రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అవకాశం ఉంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి షర్మిల దగ్గరికి, అక్కడికి అవకాశం లేకపోతే పూర్తిగా శాశ్వతంగా రాజకీయాల నుంచి వైదొలగాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైనటువంటి వ్యక్తులందరూ ఒక్కొక్కరుగా హ్యాండ్ ఇస్తా ఉన్నారు. మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎంపీలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా పేరొందిన వాళ్ళు, చివరికి జగన్మోహన్ రెడ్డి బంధువులు కూడా ఆ పార్టీ నుంచి జంప్ అవుతా ఉన్నారు. ఇప్పుడు మాజీ మంత్రి రోజా వంతు వచ్చేసినట్టుగా తెలుస్తా ఉంది. మాజీ మంత్రి రోజాకి మాజీ మంత్రి పెద్దిరెడ్డికి తీవ్ర స్థాయిలో వివాదాలు నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అందుకే రోజా జంప్ అవడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఏంటా కథ అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే మాజీ మంత్రి పెద్దిరెడ్డి పుంగనూరు పుడింగల పేరుందినటువంటి ఇతను రాయలసీమ మొత్తంతో పాటు బయట ప్రాంతంలో కూడా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలను కూడా కబ్జా చేశారు. ఇతను కొడుకే అక్కడ ఆ నియోజకవర్గాలకు బాధ్యులుగా వ్యవహరిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు గతంలోనే రోజాకి మంత్రి పదవి ఇచ్చే సమయంలోనే పెద్దిరెడ్డి మంత్రి పదవి ఇవ్వకుండా అనేక దఫాలు అడ్డుపడినప్పటికీ చివరికి ఇవ్వకపోతే వేరే రకాలైనటువంటి సంకేతాలు వెళ్తాయి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోజాని తీవ్రంగా వాడుకున్నాం. వాడుకోవటం అంటే ఆ రకంగా కాదు, మీరందరూ కూడా ఆలోచించేటువంటి విధానం కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది. అంటే తన గురించి అట్టాగే అనుకుంటారు, తప్పులేదు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి తనతో నిత్యం Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని బూతులు తిట్టించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు ప్రాధాన్యత ఇవ్వకపోతే ప్రజలు మొహాన వస్తారనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి రోజాకి రెండో దఫా మంత్రివర్గంలో కేటాయించాడు, మంత్రి పదవి కేటాయించాడు. అయితే అది కూడా పెద్దగా ప్రాధాన్యత లేనటువంటి శాఖనే తనకు కేటాయించాడు. దాంట్లో కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఇద్దరు కలిసి ఆడుకున్నారు. ఆడుకున్నారంటే మీరు మళ్ళీ ఆ వేరేగా ఆలోచించొద్దు. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పథకంలో భాగంగా, ఒక స్కీములో భాగంగా ఒక పెద్ద స్కామ్ వేసి 200 కోట్ల రూపాయల దాకా వీళ్ళిద్దరూ కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి రోజా తిన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు రోజా రాజకీయ జీవితం చివరి అంకానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అదేంది, పెద్ద వయసు అయిపోలేదు కదా, చివరి అంకమైంది అంటే తెలుగుదేశం పార్టీలోకి రాలేదు, జనసేనలోకి పోలేదు, భారతీయ జనతా పార్టీ తీసుకోదు, మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది కదా అనొచ్చు. అయితే అక్కడ తన సొంత నియోజకవర్గంలో కూడా పెద్దిరెడ్డి తన మనుషులను పెట్టి రోజా సొంత నియోజకవర్గమైనటువంటి నగర్లో మొన్న అత్యంత ఘోరంగా 45,000 ఓట్లతో ఓడిపోయింది. నగర చరిత్రలో భారీ మెజారిటీ అది. ఎందుకంటే రోజా గారి దరిద్రపు పరిపాలన రకంగా ఉంది కాబట్టి ప్రజలు చెప్పుతో కొట్టి గాలి ముత్తుకృష్ణ నాయుడు గారి అబ్బాయి గాలి భాను ప్రకాష్ని 45,000 మెజారిటీతో గెలిపించారు. అయితే ఇప్పుడు అక్కడ గతంలోనే తన వర్గాన్ని పెట్టి అనేక రకాలుగా రోజాని ఇబ్బంది పెట్టినటువంటి పెద్దిరెడ్డి, రోజాకి అగేనిస్ట్గా పనిచేయించినటువంటి పెద్దిరెడ్డి ఇప్పుడు నేరుగా రంగంలోకి దిగి ఇప్పుడు పెద్దిరెడ్డిని కాదనేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి నగర్లో వేరుకుంపటి పెట్టి మండల నాయకుల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా రోజాకి అనునిత్యం చికాకులు తెప్పిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ పార్టీలో కొనసాగాలంటే పెద్దిరెడ్డి నా నియోజకవర్గంలో వేలు పెట్టకూడదని అనేక దఫాలుగా జగన్మోహన్ రెడ్డికి, తన దగ్గర సకల శాఖ మంత్రిగా గతంలో పేరుంది, ఇప్పుడు సకల కళా వల్లభుడిగా ఆ పార్టీలో మొత్తం నడిపేటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆవిడ ఆయన సతీమైనటువంటి భారతిరెడ్డి గారికి కూడా సన్నిహితులైనటువంటి వ్యక్తిగా పేరున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా చెప్పినప్పటికీ వాళ్ళిద్దరూ ఎటువంటి రియాక్షన్ ఇవ్వకపోవడంతో, ఏ రకంగానూ రోజాకి మద్దతు ఇవ్వకపోవడంతో, రోజాకి ఏ రకమైనటువంటి సపోర్టు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి లేకపోవడంతో రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధమంటూ తన సన్నిహితులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పెద్దిరెడ్డితో జరుగుతున్నటువంటి వివాదాలన్నింటినీ పార్టీ పరిష్కరించకపోతే నేను పార్టీ నుంచే వెళ్ళిపోతాను అనే విధంగా రోజా చెప్పడం, దాంతోపాటు తను ఇటీవల మనం చూసాం ఏదైతే తమిళనాడులో తమిళ యాక్టర్ విజయ్ పెట్టినటువంటి టీవీకే తమిళ వెట్రిగ కలగం అనేటువంటి పార్టీలో జాయిన్ అవ్వాలని, ఇక తెలుగు ప్రజలు తనని చీకొడతారని, తెలుగు ప్రజలు తనకు ఓటేసేటువంటి అవకాశం లేదని, తను మాట్లాడినటువంటి సిగ్గుమాలినటువంటి మాటలకి ప్రజలు ఇంకా పట్టించుకోలేనటువంటి ఆ భయం ఆందోళన ఉన్నటువంటి రోజా తను రాజకీయ ప్రయాణాన్ని తమిళనాడులో ప్రారంభిద్దామని ప్రయత్నం చేస్తే ఈవిడ గురించి తెలుసుకున్నటువంటి విజయ్ ఈవిడిని పార్టీలో జాయిన్ చేసుకుంటే తమిళ ప్రజలు కూడా చీకొడతారనేటువంటి ఆందోళనతో ఆవిడ పార్టీలోకి వద్దు అని చెప్పి విజయ్ నేరుగానే చెప్పేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ రాజకీయంగా ఇంకా అవకాశాలు లేవు కాబట్టి ఇటీవల కొన్నిసార్లు వచ్చి కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని మళ్ళీ కొన్ని కారుకూతలు కూసింది. తిరుమల లడ్డు విషయంలో అయితేనేమి, తిరుమల గురించి నువ్వే మాట్లాడితే చెప్పుతో కొడతారు ప్రజలు. ఎందుకంటే రోజా ఏం తప్పుడు పనులు చేసిందయ్యా అంటే తిరుమల దర్శనాలనే అమ్ముకున్నటువంటి దౌర్భాగ్యురాలు, వారానికి 2 సార్లు పోయి పరమ పవిత్రమైనటువంటి తిరుమల కొండ మీద రాజకీయ ప్రెస్ మీట్లు పెట్టినటువంటి నీచురాలు రోజా, అక్కడ కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి దౌర్భాగ్యురాలు రోజా. ఈవిడొచ్చి తిరుమల పవిత్రత గురించో తిరుమల గురించో మాట్లాడితే ప్రజలు చెప్పుతో కొడతారు. అయితే ఇక తమిళనాడులో ఏ అవకాశం లేదు కాబట్టి ఈవిడ గారు అంటే గతంలో మనం జయప్రద గారిని చూసాం, ఈ రాష్ట్రం నుంచి ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ఉత్తరప్రదేశ్ నుంచి లోక్సభ సభ్యురాలుగా ఆవిడ ప్రాతినిధ్యం వహించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రోజా కూడా వేరే రాష్ట్రంలో ఎక్కడికన్నా పోదామంటే ఈవిడ గారికి హిందీ పాండిత్యం లేదు, ఇంగ్లీష్ పాండిత్యం లేదు, ఈవిడికి వచ్చింది తెలుగు బూతులే కాబట్టి ఇక ఏ రాష్ట్రంలోనూ ఎవరిని ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకే దిక్కుతోచని స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఇటీవల జగన్మోహన్ రెడ్డిని సంతోషపరచాలంటే ఎదుటి బూతులు తిట్టాలి కాబట్టి ఇటీవల ప్రెస్ మీట్లు పెట్టుకుని తిట్టింది. అయినప్పటికీ తన నియోజకవర్గంలో పెద్దిరెడ్డి జోక్యం ఏమాత్రం తగ్గలేదు. అందుకని ఇక ఏం చేయాలో కోల్పోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పోటీ చేసిన ఈసారి ఇంకా ఘోరంగా ఓడిపోతానటువంటి భయంతో ఆందోళనతో ఉన్నటువంటి రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అవకాశం ఉంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి షర్మిల దగ్గరికి, అక్కడికి అవకాశం లేకపోతే పూర్తిగా శాశ్వతంగా రాజకీయాల నుంచి వైదొలగాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైనటువంటి వ్యక్తులందరూ ఒక్కొక్కరుగా హ్యాండ్ ఇస్తా ఉన్నారు. మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎంపీలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా పేరొందిన వాళ్ళు, చివరికి జగన్మోహన్ రెడ్డి బంధువులు కూడా ఆ పార్టీ నుంచి జంప్ అవుతా ఉన్నారు. ఇప్పుడు మాజీ మంత్రి రోజా వంతు వచ్చేసినట్టుగా తెలుస్తా ఉంది. మాజీ మంత్రి రోజాకి మాజీ మంత్రి పెద్దిరెడ్డికి తీవ్ర స్థాయిలో వివాదాలు నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అందుకే రోజా జంప్ అవడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఏంటా కథ అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే మాజీ మంత్రి పెద్దిరెడ్డి పుంగనూరు పుడింగల పేరుందినటువంటి ఇతను రాయలసీమ మొత్తంతో పాటు బయట ప్రాంతంలో కూడా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలను కూడా కబ్జా చేశారు. ఇతను కొడుకే అక్కడ ఆ నియోజకవర్గాలకి బాధ్యులుగా వ్యవహరిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు గతంలోనే రోజాకి మంత్రి పదవి ఇచ్చే సమయంలోనే పెద్దిరెడ్డి మంత్రి పదవి ఇవ్వకుండా అనేక దఫాలు అడ్డుపడినప్పటికీ చివరికి ఇవ్వకపోతే వేరే రకాలైనటువంటి సంకేతాలు వెళ్తాయి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోజాని తీవ్రంగా వాడుకున్నాం. వాడుకోవటం అంటే ఆ రకంగా కాదు, మీరందరూ కూడా ఆలోచించేటువంటి విధానం కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది. అంటే తన గురించి అట్టాగే అనుకుంటారు, తప్పులేదు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి తనతో నిత్యం Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని బూతులు తిట్టించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు ప్రాధాన్యత ఇవ్వకపోతే ప్రజలు మొహాన వస్తారనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి రోజాకి రెండో దఫా మంత్రివర్గంలో కేటాయించాడు, మంత్రి పదవి కేటాయించాడు. అయితే అది కూడా పెద్దగా ప్రాధాన్యత లేనటువంటి శాఖనే తనకు కేటాయించాడు. దాంట్లో కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఇద్దరు కలిసి ఆడుకున్నారు. ఆడుకున్నారంటే మీరు మళ్ళీ ఆ వేరేగా ఆలోచించొద్దు. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పథకంలో భాగంగా, ఒక స్కీములో భాగంగా ఒక పెద్ద స్కామ్ వేసి 200 కోట్ల రూపాయల దాకా వీళ్ళిద్దరూ కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, రోజా తిన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు రోజా రాజకీయ జీవితం చివరి అంకానికి వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. అదేంది, పెద్ద వయసు అయిపోలేదు కదా, చివరి అంకం ఏంది అంటే తెలుగుదేశం పార్టీలోకి రాలేదు, జనసేనలోకి పోలేదు, భారతీయ జనతా పార్టీ తీసుకోదు, మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది కదా అనొచ్చు. అయితే అక్కడ తన సొంత నియోజకవర్గంలో కూడా పెద్దిరెడ్డి తన మనుషులను పెట్టి రోజా సొంత నియోజకవర్గమైనటువంటి నగర్లో మొన్న అత్యంత ఘోరంగా 45,000 ఓట్లతో ఓడిపోయింది. నగర చరిత్రలో భారీ మెజారిటీ అది. ఎందుకంటే రోజా గారి దరిద్రపు పరిపాలనా రకంగా ఉంది కాబట్టి ప్రజలు చెప్పుతో కొట్టి గాలి ముత్తుకృష్ణనాయుడు గారి అబ్బాయి గాలి భాను ప్రకాష్ని 45,000 మెజార్టీతో గెలిపించారు. అయితే ఇప్పుడు అక్కడ గతంలోనే తన వర్గాన్ని పెట్టి అనేక రకాలుగా రోజాని ఇబ్బంది పెట్టినటువంటి పెద్దిరెడ్డి, రోజాకి అగేనిస్ట్గా పనిచేయించినటువంటి పెద్దిరెడ్డి ఇప్పుడు నేరుగా రంగంలోకి దిగి ఇప్పుడు పెద్దిరెడ్డిని కాదనేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి నగర్లో వేరుకుంపటి పెట్టి మండల నాయకుల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా రోజాకి అనునిత్యం చికాకులు తెప్పిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ పార్టీలో కొనసాగాలంటే పెద్దిరెడ్డి నా నియోజకవర్గంలో వేలు పెట్టకూడదని అనేక దఫాలుగా జగన్మోహన్ రెడ్డికి, తన దగ్గర సకల శాఖ మంత్రిగా గతంలో పేరుంది, ఇప్పుడు సకల కళా వల్లభుడిగా ఆ పార్టీలో మొత్తం నడిపేటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన సతీమైనటువంటి భారతీరెడ్డి గారికి కూడా సన్నిహితుడైనటువంటి వ్యక్తిగా పేరున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా చెప్పినప్పటికీ వాళ్ళిద్దరూ ఎటువంటి రియాక్షన్ ఇవ్వకపోవడంతో, ఏ రకంగానూ రోజాకి మద్దతు ఇవ్వకపోవడంతో, రోజాకి ఏ రకమైనటువంటి సపోర్టు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి లేకపోవడంతో రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధమంటూ తన సన్నిహితులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పెద్దిరెడ్డితో జరుగుతున్నటువంటి వివాదాలన్నింటినీ పార్టీ పరిష్కరించకపోతే నేను పార్టీ నుంచే వెళ్ళిపోతాను అనే విధంగా రోజా చెప్పడం, దాంతోపాటు తను ఇటీవల మనం చూసాం, ఏదైతే తమిళనాడులో తమిళ యాక్టర్ విజయ్ పెట్టినటువంటి టీవీకే తమిళ వెట్రిగ కలగం అనేటువంటి పార్టీలో జాయిన్ అవ్వాలని, ఇక తెలుగు ప్రజలు తనని చీకొడతారని, తెలుగు ప్రజలు తనకు ఓటేసేటువంటి అవకాశం లేదని తను మాట్లాడినటువంటి సిగ్గుమాలినటువంటి మాటలకి ప్రజలు ఇంకా పట్టించుకోలేనటువంటి ఆ భయం ఆందోళన ఉన్నటువంటి రోజా తను రాజకీయ ప్రయాణాన్ని తమిళనాడులో ప్రారంభిద్దామని ప్రయత్నం చేస్తే ఈవిడ గురించి తెలుసుకున్నటువంటి విజయ్ ఈవిడిని పార్టీలో జాయిన్ చేసుకుంటే తమిళ ప్రజలు కూడా చీకొడతారనేటువంటి ఆందోళనతో ఆవిడ పార్టీలోకి వద్దు అని చెప్పి విజయ్ నేరుగానే చెప్పేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ రాజకీయంగా ఇంకా అవకాశాలు లేవు కాబట్టి ఇటీవల కొన్నిసార్లు వచ్చి కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని మళ్ళీ కొన్ని కారుకూతలు కూసింది. తిరుమల లడ్డు విషయంలో అయితేనేమి, తిరుమల గురించి నువ్వే మాట్లాడితే చెప్పుతో కొడతారు ప్రజలు. ఎందుకంటే రోజా ఏం తప్పుడు పనులు చేసిందయ్యా అంటే తిరుమల దర్శనాలనే అమ్ముకున్నటువంటి దౌర్భాగ్యురాలు. వారానికి 2 సార్లు పోయి పరమ పవిత్రమైనటువంటి తిరుమల కొండ మీద రాజకీయ ప్రెస్ మీట్లు పెట్టినటువంటి నీచురాలు రోజా. అక్కడ కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి దౌర్భాగ్యురాలు రోజా. ఈవిడొచ్చి తిరుమల పవిత్రత గురించో తిరుమల గురించో మాట్లాడితే ప్రజలు చెప్పుతో కొడతారు. అయితే ఇక తమిళనాడులో ఏ అవకాశం లేదు కాబట్టి ఈవిడ గారు అంటే గతంలో మనం జయప్రద గారిని చూసాం. ఈ రాష్ట్రం నుంచి ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ఉత్తరప్రదేశ్ నుంచి లోక్సభ సభ్యురాలుగా ఆవిడ ప్రాతినిధ్యం వహించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రోజా కూడా వేరే రాష్ట్రంలో ఎక్కడికన్నా పోదామంటే ఈవిడ గారికి హిందీ పాండిత్యం లేదు, ఇంగ్లీష్ పాండిత్యం లేదు, ఈవిడికి వచ్చింది తెలుగు బూతులే కాబట్టి ఇక ఏ రాష్ట్రంలోనూ ఎవరిని ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకే దిక్కుతోచని స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఇటీవల జగన్మోహన్ రెడ్డిని సంతోషపరచాలంటే ఎదుటి బూతులు తిట్టాలి కాబట్టి ఇటీవల ప్రెస్ మీట్లు పెట్టుకుని తిట్టింది. అయినప్పటికీ తన నియోజకవర్గంలో పెద్దిరెడ్డి జోక్యం ఏమాత్రం తగ్గలేదు. అందుకని ఇక ఏం చేయాలో కోల్పోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పోటీ చేసిన ఈసారి ఇంకా ఘోరంగా ఓడిపోతానటువంటి భయంతో ఆందోళనతో ఉన్నటువంటి రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అవకాశం ఉంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి షర్మిల దగ్గరికి, అక్కడికి అవకాశం లేకపోతే పూర్తిగా శాశ్వతంగా రాజకీయాల నుంచి వైదొలగాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది.